मिताली मिता यू हाय यार कंग्राचुलेशन हाय यार हो नमस्कार बनार ना हाउ्यू लास्ट टाइम मंगल गिरी मिताली कंग्राचुले मिथाली अट्ठे गुड लक Has it been exciting? Huh? That's what she told me last night. Five o'clock, huh?

కాంపిటీషన్స్ ఏం చేయలేదు ప్రాక్టీస్ మీకు ఎక్కడ గ్రౌండ్ ఎక్కడ ఉంది అక్కడ సార్ ధర్మల్లో మేము ఉన్న చోటు ఉంది సార్ గ్రౌండ్ ఓకే ఆ ధర్మల్ ఏ ఆ జెనికో గ్రౌండ్ జెనికో అక్కడ ఏమి అంత ప్లేకి ఆడుకోవడానికి అన్ని ఉన్నాయి ఆ గ్రౌండ్స్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రికెట్ వర్క్ అయితే అంతేం లేదు సార్ మిగతా గేమ్స్ అన్నిటికీ బాగానే సార్ ఇప్పుడు ఇప్పుడు సిమెంట్ది అవన్నీ సార్ అది పని చేసింది పనికి వచ్చాయి ఆర్టీపీ పని చేసింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ చిన్న వయసులో వచ్చాం ఇప్పుడు ఏంటి నీ అంబిషన్ ఏంటి అంబిషన్ అంటే ఆడాల్సి ఇంకొక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఆడాల్సి ఇలా కంటిన్యూ నీకు ఎవరు కోచ్ ఎవరు అక్కడ అప్పట్లో ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఇంటి దగ్గర అంటే మా మామే చిన్నప్పటి నుంచి ఇంకా నేను సార్ అంటే నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్ గా స్టార్ట్ చేయాలనుకున్నాను నేను అప్పుడు హైదరాబాద్కి మా మామ మాట్లాడిచ్చేసి కడప కడప అయిన సార్ సురేష్ సార్ అయినా సో ఆ సార్ అకాడమీకి వెళ్ళినాను ఒక టూ మంత్స్ సో ఆ సార్ వల్లే నేను కడప అసోసియేషన్ కి ఇంటర్ ఇంకా అక్కడి నుంచి అక్కడి నుంచి స్టేట్ టీమ్ సెలెక్ట్ అయ్యాను ఆ ఇయర్ నేను ఛాలెంజర్స్ కూడా సెలెక్ట్ అయ్యాను సార్ నైన్టీన్ తర్వాత మళ్ళీ ఆ ఇయర్ ఎన్సీఏ కూడా సెలెక్ట్ అయ్యింది ఇంకా అలా ఒక అది ఫస్ట్ ఇయర్ ఫోర్ ఇయర్స్ అలానే ఇంకా లాస్ట్ ఇయర్ పిల్లలు మీరు ఏమైనా చేయగలుగుతారు ఓసారి ఐడెంటిఫికేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వ్యవస్థలో కొన్ని లోపాలు కూడా ఉంటాయి వ్యవస్థలు ఎంత బాగున్నా ఆ వ్యవస్థలు హెడ్ చేసే వ్యక్తుల్లో కూడా కొన్ని కొన్ని లైక్స్ డిజ్లైక్స్ లేకపోతే ప్రమోషన్స్ ఇవన్నీ ఉంటాయి దానివల్ల మెరిట్ ప్రమోట్ కాదు సార్

ఆ ప్రజెన్స్ ఆ మైండ్ ఇట్ ఇలా క్లించి ది ఈవెంట్ అనమాట నువ్వు ఆ మూమెంట్లో చాలా బ్రహ్మాండంగా టైమ్లీ ఆడా ఆడిన దానివల్ల నీకు ఏమైంది ఒకేసారి దేశం ప్రపంచం మొత్తం అంతే కదా గుర్తించే ఆ ది మూమెంట్ దట్ ఈస్ ది పవర్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ అనమాట మనకుండే శక్తి అనేది ఆ శక్తిని కొంతమంది ఉపయోగించడం అప్పుడు నువ్వు అన్నీ మర్చిపోయి గేమ్ ఆడాలి గెలవాలి నీకు అవకాశం వచ్చింది అనే విధంగా నువ్వు అంతే వెళ్ళిపోయావు అంతేనా అనుకున్నావు ఇంత పేరు వస్తుందని అంటే నేను నాకు కొంచెం అంటే నేను కొంచెం ఇంట్రో వచ్చాను కొంచెం ఎంత తక్కువ ఉంటే అంతే మంచి అనుకున్నాను ఇప్పుడు నువ్వు కాన్ఫిడెంట్గా ఉండాలి కాన్ఫిడెంట్ గా ఉండాలి ప్రోయాక్టివ్ గా ఉండాలి అంటే నీకు లైఫ్ లో కొన్ని కొన్ని అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే అవకాశాన్ని అద్దెగా మీరు అక్కడ విత్డ్రా అయినా లేకుంటే కాంప్లిసెన్సీ వచ్చినా లేకుంటే ఎగో ప్రాబ్లం వచ్చినా నాకు అన్ని తెలిసి అని ఆలోచన అక్కడే నిలిచిపోతారు లేకుండా అక్కడ ఫస్ట్ ఇది నీకు ఒక అదృష్టం అనొచ్చు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నీకు నీ జీవితానికి పేరు ప్రతిష్ట సెటిల్ కావడానికి తలుపు అనమాట దాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి అప్పుడు నీకు బిక అసెట్ ఫర్ దేషన్ దేశానికి ఒక అసట్గా తయారు

ద లెవెల్ వచ్చి అంటే మధ్యలో ఫ్యామిలీ కూడా చూద్దాం చేద్దాం ఆలోచిద్దాం చెప్దాం మరి టూ ఇయర్స్ అట్లా అవుదాం మళ్ళీ కోవిడ్ వచ్చింది ఒక టూ ఇయర్స్ సో ఇట్ అమేజింగ్ ఇంటరాక్షన్ నేను పేద ఫ్యామిలీ ఏమన్నా ఖర్చు పెట్టారమ్మా మినిమం మనం ఏమన్నా త్రీ క్రికెట్ వరకు అయితే ఖర్చు పెట్టున్నాం త్రీ త్రీ ఖర్చు పెట్టండి అంటే నేను స్టేట్ అన్న తర్వాత నాకు ఖర్చులకి నాకు డబ్బులు వచ్చేసి స్టేట్ ఆడిన తర్వాత నీకే వస్తుంది నాకు బీసే మ్యాచ్ ఫీ అవన్నీ వచ్చేసి సో అప్పుడు కొంచెం నేను నాకు అంత అవసరం పడేది కాదు పెద్దవి స్పైక్స్ అవి కొనుక్కోవాలంటే డాడీని అడిగేదాన్ని నార్మల్ ఖర్చులకి నా దగ్గర ఉండేది ఫాదర్ సపోర్ట్ చేసేదా మీకు ఖర్చు ఫాదర్ చేసేదా అంటే ఒక్కొక్కరు స్టోరీ ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ స్టోరీ

Like the women winning and home ground, Like a turning movement, And that stadium, that energy that I saw arose up. Something I've not seen. Yeah. At least either match kill something. That day was like the energy, the amount of cheering. Mm. Next level. <laughs> she made it very thanks to the match. <laughs> uh, All of us were on the edge of our chairs, sir. We enjoyed it so much. దిస్ ఈజ్ ఫ్రొమ్ ద బిగిని క్రికెట్ ఈస్ ఎ గ్లామరస్ గేమ్ ప్లే దీంతో నేనేంటంటే క్రికెట్ని ప్రమోట్ చేస్తానే ఐ ప్రమోటెడ్ అదర్ స్పోర్ట్స్ ఆల్సో ఫిట్నెస్ ఉండాలి అదర్ స్పోర్ట్స్ ఉండాలి అనే ఉద్దేశంతో నేను రెండు వేలు హైదరాబాద్లో నేషనల్ గేమ్స్ కట్టాను అక్కడ గచ్చి బౌలి గేమ్స్ విలేజే క్రియేట్ చేశాను అక్కడ నుంచి నేషనల్ ఆ గేమ్స్ ఇప్పుడు అదర్ గేమ్స్ కూడా ఇంపార్టెన్స్ వచ్చింది మనకు ఓన్లీ క్రికెట్ ఆడేవాడు అండ్ వాజ్గెస్ట్ ఆల్ గేమ్స్ చేసాం బ్యాడ్మింటన్ మనం ఇచ్చాను ఎందుకు వస్తే అతనికి సైట్ ఇచ్చాం అందరినీ ప్రమోట్ చేస్తాం ఫస్ట్ మనం వచ్చింది వెయిట్ లిఫ్ట్ రిలేషన్తో స్టార్ట్ అయ్యింది నేను గోపీచందగా ఆడచ్చు అప్పుడు ఒక పాలసీ అప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు నేనే అప్పుడు ఏం చేశానంటే గేమ్స్ ఆడితే చాలామంది ఎందుకు అంటే గేమ్స్ అనేది పెద్దగా ఉండదు అనేది ఒక థీమ్ తర్వాత మీకు ఆ గేమ్స్లో కూడా క్రికెట్ ఆడితే మీకు ఒక స్టేజ్ పోయిన తర్వాత డబ్బులు విపరీతంగా వస్తాయి అట్లే మనం అది ఒక మిగిలిన గేమ్స్ డబ్బులు వచ్చేవి కాదు నేను అప్పుడు ఆ గేమ్స్ కూడా అట్రాక్టివ్గా చేయాల్సిన ఉద్దేశంతో పుట్టలు ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు ఒలింపిక్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది మైండ్ అక్కడి నుంచి స్టార్ట్ చేసింది ఇప్పుడు అది బాగా దేశం అంతా కూడా అందుకున్నారు క్రికెట్ ఆడినా గేమ్స్ ఆడినా పిల్లల జీవితాలు సెటిల్ అవుతాయని నిరూప్రా చేశాను నేను కొంత ఫస్ట్ టైం ఉద్యోగాలు కూడా ఇవ్వడం మొదలుపెట్టాను ఎవరన్నా ఇచ్చా నాకు తెలియదు మా దగ్గర గ్రూప్ వన్ సర్వీస్ లెవెల్ నుంచి అంటే తాడే పిల్లలకి సెక్యూరిటీ ఉండాలి లైఫ్ సెటిల్మెంట్ కావాలి అప్పుడు డైరీ కార్డు అవుతారు గేట్ అఫ్ మెడజర్ఫుల్ ఎక్స్పీరియన్స్ మీరే కొడున్నారమ్మాబాద్ ఇది నేటి ప్లేస్ ఎక్కడ హైదరాబాద్ వార్నుండో ఐస్ వాన్ ఎన్ జోన్ ఫోర్ టప్ ఇన్ హైక్రోబాద్ ఫాదర్ ఎయిర్ ఫోర్స్ నగరం పర్సన్ చేస్తారు ఎప్పుడొచ్చారు రాజు నగరం మీ ఫాదరు ఏ ఎయిటీ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్ మంచ్ హిందీ development of hyderabad. Yes, yes, i was just telling, i think the first meeting was in 2002 when i broke the world record. Mm. Uh, you have honored me in hyderabad. Yeah. Yeah, that's the first time uh, women's cricket at the state level, people started to notice. Mm. because after that uh, uh, meeting yeah. with you, yeah. i remember 2002. Yeah. great experience. Last time when we met, almost 90 minutes we interacted. We mm. gave a lot of feedback mm. on what we should do as a state and all that. And I think we've implemented certain almost 50%. We implemented or 50% under Mithali's leadership. We're going to implement so. creating a grassroots movement for cricket. and mm. We believe that that is respect to all sports. Uh, so it's, I think, exciting journey. Yeah. And started. also, sir, you came to Mullapadu. we were playing the. I think West Indies, right? oh. yeah, the, I think the first international in right, is under his yeah, leadership yeah. in 2016. 2016, no, oh, no. yeah. yeah. I was leading then, so you came to meet I, the girls. I and don't know. But, place, it's is a very good place. i oh, think hills oh, like yes. హైదరాబాద్ బ్యూటీ ఏంటంటే క్లైమేట్ బిల్డ్ చేసాం ఇక్కడ బ్యూటీ ఏంటంటే వాటర్ హిల్స్ హైదరాబాద్లో కూడా హిల్స్ ఉన్నట్టు అంత పెద్ద హిల్స్ ఉన్నట్టు కాదు అవన్నీ ఇప్పుడంతా సైడ్స్ అవుతాయి ఇక్కడ అంతా కూడా హిల్స్ ఒక పక్క బ్యూటిఫుల్ హిల్స్ ఉన్నాయి వాటర్ ప్రొటెక్ట్ అదర్వైజ్ సై కూడా అదే మరి వాటర్ ఒక పక్క ఇంకో పక్క గ్రీనరీ బ్యూటిఫుల్గా వస్తారు అప్పుడు హైదరాబాద్లో ఎవరు గుర్తించేవారు నేను చిన్నప్పుడు అవెన్యూ బాటి కాబట్టి అప్పట్లో హైదరాబాద్లో నేను సెవెంటీ ఎయిట్లో ఎంఎల్ అయ్యాను ఎయిటీ టూ ఎయిటీ త్రీ తెలుగుదేశం పార్టీ వచ్చింది అక్కడి నుంచి కొంచెం స్టార్ట్ అయ్యింది నైంటీ ఫైవ్ నుంచి నెక్స్ట్ లెవెల్ సార్ sports in yeah. hyderabad yeah. that time the ardunte why too many sports people coming from hyderabad i said because of state government. Yes. Policies, promoted the pro policies. Yeah, other sports also yeah. All sports in yeah. this policies at yeah. stadium another oh. mm -hmm. best cricket stadium mm -hmm. pall cricket stadium mm -hmm. the new city or the three stadiums i mean, <coughs> Pratt, swimming and there are three stadiums And right? uh, other sports are also the and to other areas. That was the beginning. But sir, uh, I want to just appreciate uh, uh, Lukesh and even our uh, President and the Secretary Mr. Satish because after that interaction with the players, but, sir, then there were so many things that has changed and uh, they were able to sort of uh, then, you know, it is a culture and then they, they have managed to get our um, two women cricketers one stand on my name and our kalpana who is player who's played international level uh, gate also and it is like an inspiration for girls yeah. when they come for training when they play yeah. matches yeah. they see women cricketer name when yeah. sort of it builds up

వీళ్ళందరినీ అప్పటి నుంచి ప్రమోట్ చేసేవాడు హైదరాబాద్లో సో మెనీ టైమ్స్ హెచ్ఎస్ కాంపిటీషన్స్ పెట్టడం ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ పెట్టాం విశ్వనాథ్ అప్పట్లో విశ్వనాథ్ బాగా అతను ఆల్ గేమ్స్ ప్రమోట్ చేయాలి ప్రతి ఒక్కరికి గేమ్స్ అనేది జీవితంలో ఒక పార్ట్ ఆఫ్ దైఫ్ ஹெல்த்தி சொசைட்டி உண்டாலே ஹேப்பி சொசை உடாலேஸ் கூட பார்ட்ட ஆஃப் தான் லோட்ஸ் வல்ல ஸ்போர்ஸ் வளர பிரதி ஒங்கேஜ் அவுத்தார் நேஷனல் யூனி அண்டர் சுப்ரை ரெண்டோதி வாழ்க்கூட ஹெல் ஃபிட்னெஸ் லயா ஆடாலே நான் கோரிக்கை ஏதோ கேம் Yeah. So, llamada Viмин.